ఇంట్లో ఈ వస్తువులు ఖాళీగా ఉంటే డబ్బు కూడా ఖాళీ అవుతుంది శ్రీ మాత్రే నమ అందరికీ నమస్కారం వాస్తు శాస్త్రం ప్రకారము మనం కొన్ని నియమాలు పాటిస్తూ ఉండాలి ఇవి పాటిస్తే మన కుటుంబం సుఖ సంతోషంగా ఆరోగ్యంగా ఉంటుంది అయితే వాస్తు శాస్త్రం ప్రకారం మన ఇంట్లో కొన్ని వస్తువులు ఖాళీగా ఉండనివ్వకూడదు అవేంటో తెలుసుకుందాం అంతకంటే ముందు నా వీడియోకి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మీరు మీ పర్సును ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు పర్సులో ఎల్లప్పుడూ కొంత డబ్బును ఉంచండి పర్సు పూర్తిగా ఖాళీగా ఉంటే లక్ష్మీదేవి కోపంగా ఉంటుంది అలా ఉంటే మీకు ఆర్థిక సమస్యలు మొదలవుతాయి పూజ గదిలో ఉంచిన కలుషమును నీరు లేకుండా ఖాళీగా ఉంచకూడదు ఇది అశుభమైనదిగా పరిగణించబడుతుంది కలుషంలో ఎల్లప్పుడూ కొంత నీటిని తులసి ఆకులను ఉంచాలి వాస్తు శాస్త్రం ప్రకారం బాత్రూంలో ఖాళీ బకెట్ ఎప్పుడు ఉంచకూడదు బకెట్లో నీరు నింపని ఇళ్లల్లో ప్రతికూల శక్తి చాలా త్వరగా ప్రవేశిస్తుంది అలాగే బాత్రూంలలో ఎప్పుడూ నలుపు లేదా పెరిగిన బకెట్ని ఉపయోగించుకోవద్దు ఇలా చేయడం వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలతో పాటు వాస్తుదోషం ఏర్పడుతుంది వంటగదిలో ధాన్యమును ఎప్పుడు ఖాళీగా ఉంచవద్దు అన్నపూర్ణాదేవి ఆశీర్వాదం వంట గదిలో ఉంచిన ఆహార గిన్నెలలో నివసిస్తుంది కాబట్టి వాస్తు ప్రకారం ఆహార ధాన్యం నిల్వ ఉన్న ఇళ్ళల్లో ఆహారంలో ఎప్పుడు ఏదో ఒకటి ఉండాలి అంటే ఆహార పాత్ర ఖాళీగా ఉండకూడదు వాస్తు ప్రకారం ఇంట్లో పనిచేయని గడియారం ఉండకూడదు ఎందుకంటే సమయాన్ని సూచించే గడియారం పని చేయకపోతే ఆ ఇంటి వారికి అశుభం ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది అంతేకాక ఆ ఇంటి వారు తలపెట్టిన పతి పని మధ్యలోనే ఆగిపోతుంది ఇంట్లో విరిగిపోయిన వస్తువులు ఉండడం కూడా వాస్తు దోషమే విరిగిపోయిన వస్తువులను ఇంట్లో ఉంచితే అశుభ ఫలితాలు కలుగుతాయి ఆర్థిక నష్టం ఆరోగ్య సమస్యలు వెంటాడుతాయి అంతేకాక కుటుంబ సభ్యులకు అశాంతి ఆందోళన ఉంటాయి పగిలిన గాజులు ఇంట్లో ఉండడం అస్సలు మంచిది కాదు అలాంటి వస్తువులను మీ జీవితంలో ప్రతికూల ప్రభావం చూపుతాయి ఫలితంగా మీరు ఎన్నో కష్టాలు బారిన పడే ప్రమాదం ఉంది కాబట్టి పగిలిన గాజు వస్తువులు ఇంట్లో ఉంటే వెంటనే వాటిని తొలగించండి వాస్తు శాస్త్రం ప్రకారం వంటగది ఆగ్నేయ భాగంలో ఉంటుంది ఇక వంటగదిలో ఎప్పటికీ ఉండవలసిన నాలుగు పదార్థాలు ఏమిటంటే ఉప్పు పసుపు బియ్యం గోధుమ పిండి ఈ నాలుగు వస్తువులు ఖచ్చితంగా వంటగదిలో ఉండాలి పూజ గది ఎప్పుడు దక్షిణం లేదా నైరుతి దిశలో ఉండకుండా జాగ్రత్తలు తీసుకోవాలి పూజ గృహంలో విరిగిన బియ్యంతో చేసిన అక్షింతలు ఎప్పుడూ ఉంచకూడదు ఇంటి ప్రధాన ద్వారానికి ఎరుపు రంగు స్వస్తి పూయడం వల్ల ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు తొలగిపోతాయి ఇంటి ప్రధాన ద్వారం వద్ద పూలదండను అలంకరించడం కూడా మంచిది మీ ప్రధాన ద్వారం వద్ద పూలదండను అలంకరిస్తే ఇంట్లో శ్రేయస్సును తెస్తుంది ఇలా చేయడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం వచ్చి కుటుంబంలో సుఖ సంతోషాలు ఉంటాయి అయితే ఎండిన పువ్వులతో కూడిన దండలను తప్పనిసరిగా తొలగించాలి పూజ గదిలో విగ్రహాలు ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు దేవుని ఫోటోలను గోడలకు పెట్టకూడదు వంటగదిలో చీపుర్లు పెట్టడం చెత్త డబ్బాలు పెట్టడం మంచిది కాదని వాస్తు శాస్త్ర నిపుణులు చెప్తున్నారు వంటగదిలో మందులను ఉంచడం వల్ల ఇంటి సభ్యుల ఆరోగ్యం దెబ్బతింటుంది కుటుంబ సభ్యుల ఆరోగ్యంలో హెచ్చు తగ్గులు ఉంటాయని సూచిస్తున్నారు వంటగదిలో దేవుని గది ఉండకూడదని వంటగదిలో మందిరాన్ని ఏర్పాటు చేసి పూజలు చేయడం మంచిది కాదని చెప్తున్నారు పడక గదిలో అడవి జంతువుల ఫోటోలను ఉంచకూడదు ఇది మీ మానసిక ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది దీంతో గొడవ జరిగే అవకాశం కూడా ఉంది పగిలిపోయిన అద్దాలు బాత్రూంలో ఉంటే అవి ప్రతికూలతలను సృష్టిస్తాయి పిల్లో కవర్స్ మరియు బెడ్షీట్లను క్రమం తప్పకుండా శుభ్రం చేయాలి ఇది ఆరోగ్యానికి మంచిది మరియు చెడు శక్తుల ప్రవేశాన్ని నిరోధిస్తుంది టీవీ ల్యాప్టాప్ బెడ్రూమ్లో ఉంచుతాము కానీ ఇది తప్పు ఇలా ఉంటే దంపతుల మధ్య మనస్పర్ధలు తలెత్తుతాయి పూజ గది పైన బరువైన వస్తువులను ఉంచకుండా మీరు జాగ్రత్త వహించాలి పడక గదిలో పూజ చేయడం మానుకోండి పూజ గదిలో విలువైన వస్తువులను నిల్వ చేయవద్దు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే ఇలాంటి మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్లైకాన్ని ప్రెస్ చేయండి Thank you for watching.